విద్యార్థులకు ఉపాధ్యాయుల మీద ఉండే గౌరవాన్ని పెంచాలనే ఒక ఉద్దేశము. ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఉపాధ్యాయులను మేం గౌరవించడం కాకుండా పిల్లల చేత గౌరవింపజేస్తే వారికి ఒక క్రమశిక్షణ అలవాటు పడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆచార్య దివస్, ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఆచార్య దివస్ అనే పేరుతో మేము ఈరోజు నిర్వహించాం. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థికి ఒక స్ఫూర్తి దొరుకుతుందని మేము అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి కరస్పాండెంట్ కూడా చెప్పగానే స్పందించి వాళ్ళ ఉపాధ్యాయులను, పిల్లల్ని పంపించేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చి స్పందించిన ఎమ్మెల్యే గారు కూడా చాలా బాగా జరిగిందని చెప్పి చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. దాంతోపాటు వారు ఒక సంక్షేమ నిధిని ప్రైవేటు పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయుల కోసం ప్రైవేటు ఉపాధ్యాయుల సంక్షేమ నిధిని ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక ప్రపోజల్ మా ముందు పెట్టారు. దానికి కూడా మొట్టమొదటిసారిగా వారే స్పందించి ఎమ్మెల్యే నిధి నుంచి ఒక 10 లక్షల రూపాయలు మేము కేటాయిస్తున్నామని చెప్పారు. మేము కూడా దానికి స్పందించి మా మహప్సా నుంచి కూడా వారు ఎంతైతే కంట్రిబ్యూట్ చేస్తున్నారో అదే స్థాయిలో మేము కూడా ఒక 10 లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే వారిని స్ఫూర్తిగా తీసుకొని వారు ఎంత ఆలోచించి ఆ నిర్ణయానికి వచ్చారు కాబట్టి వారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము కూడా 10 లక్షల రూపాయలు కంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వచ్చాం మా మహప్సా నుంచి. దీన్ని త్వరలో వారితో కూర్చొని వారు చెప్పారు ఒక మంచి కమిటీ ఏర్పాటు చేసి దాని ద్వారా దాన్ని ముందుకు తీసుకుపోదామని. కాబట్టి వారితో కూర్చొని వారు సూచించిన విధంగా, వారు చెప్పిన విధంగా ఆ సంక్షేమ నిధి కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి దాన్ని అద్భుతంగా తయారు చేసి ప్రతి ఉపాధ్యాయునికి ఉపయోగపడే విధంగా, ఎవరైనా ఇబ్బంది పడితే నాకేంది అని వాళ్ళు అనుకోకుండా నాకు కూడా ఒకటి ఉంది అనే ఒక సంక్షేమ నిధి ఉంది, ఎన్ఎం గారు తీసుకొచ్చిన సంక్షేమ నిధి మాకుంది అని వాళ్ళు కోరుకునే విధంగా, వాళ్ళు ధైర్యాన్ని వ్యక్తం చేసే విధంగా ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నాం.
సామూహిక గృహ పూజోత్సవము ఇది మా ప్రైవేట్ ఏరియా స్కూల్స్ అసోసియేషన్ మహాప్సా అనే సంఘం తరఫున నిర్వహిస్తున్నాము. సో ఈ బృహత్తరమైన కార్యక్రమానికి చాలామంది అతిథులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా చాలా రకాలుగా అభినందించారు. సో మనకు టీచర్లు, గురువులు అంటే సమాజంలో ఒక మంచి అభిప్రాయం ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని గౌరవించాలి. సో ఎక్కడైనా కానీ టీచర్ను సన్మానించాలి అంటే అతిథులు వచ్చి సన్మానిస్తారు, ఎవరో పెద్దవారు వచ్చి సన్మానిస్తారు. కానీ మా ఉద్దేశం ఏంటంటే సో పిల్లలకు గురువు యొక్క ప్రాముఖ్యత తెలియాలి, వారి యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి. సో ఆ ఉద్దేశంతోన పిల్లలనే సో గురువులను సన్మానించే విధంగా ఇంత పెద్ద ప్రోగ్రామ్ని మేము అనుకున్నాము. దాదాపు 700 నుంచి 800 మంది వివిధ పాఠశాలల నుంచి వచ్చిన టీచర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 1:1 రేషియోలో పిల్లల్ని పిలిపించి వారి పిల్లలతో వారికి సన్మానించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సన్మానించేందుకు విద్యార్థులు కానివ్వండి, టీచర్లు కానివ్వండి, వారి వారి స్కూల్ యొక్క యాజమాన్యాలు కానివ్వండి, చాలా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు సో ఎక్కడ కూడా జరగలేదు. తెలంగాణ రాష్ట్రంలోనే ఇలాంటి కార్యక్రమం జరగలేదు. సామూహికంగా ఇంతమంది ఉపాధ్యాయులకు ఒకేసారి సన్మానించుకోవడం అనేది చాలా జరగలేదు. సో ఇది మహాప్సా నుంచి ఇప్పుడే కాదు, 2 ఏళ్ల కింద కూడా మేము ఇలాంటి కార్యక్రమం చేశాము. సో అప్పుడు కూడా చాలా అద్భుతమైన ప్రోగ్రాం జరిగింది. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ మధ్యలో ఒక సంవత్సరం గ్యాప్ వచ్చినా కూడా మళ్ళీ ఈ సంవత్సరం నిర్వహించుకున్నందుకు సో ఇక్కడ ఉన్న మా నిర్వాహకులకు, మా మిత్రులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి పంపించినటువంటి టీచర్లను పంపించినటువంటి ప్రతి పాఠశాల యాజమాన్యానికి కూడా మేము మా మహాప్సా తరఫు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము. సో మరొకసారి అందరి టీచర్లకు కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మహప్సా తరఫు నుంచి ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా విద్యార్థుల యొక్క విద్యా నాణ్యతను పెంచాలని, టీచర్ల యొక్క స్కిల్స్ కూడా చాలా పెంచాలని మా సంఘం తరఫు నుంచి ప్రతి ఒక్కరం కూడా మేము కోరుకొని, అదేవిధంగా ఇంకా రకరకాల కార్యక్రమాలు నిర్వహించడానికి సో మేము ముందుకు తీసుకుపోవాలని అనుకుంటున్నాము. సో సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.